చాయ్ అమ్మినోడు అక్కడ, తల తోకలేనోడు ఇక్కడ. వీళ్ళిద్దరు చేపట్టే రైతులకు యూరియా ఇవ్వకుండా కొరత పెట్టి రైతులను ఇబ్బంది పెట్టిన దుస్థితి ఇది. ఎందుకనంటే ఈ పొలం నాటి ఇయాల్టికి 73 రోజులండి. సకాలంలో యూరియా వేయకపోవడం వల్ల ఈ టైంలో పొట్ట దశలో ఉండాల్సిన పొలం కనీసం ఫీట్ మందం హైట్ రాలేదని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. మోడీ గారికి ఏమాత్రం ప్రేమ ఉన్న రైతుల మీద వెంటనే యూరియా కేటాయించాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే యూరియా ఇయ్యకపోవడం వల్ల, అనుకున్న టైంలో జల్లకపోవడం వల్ల ఒక క్రాప్కి వచ్చేసి 30 బస్తాలు వచ్చే దిగుబడి మీరు యూరియా బస్తాలు ఇయ్యకపోవడం వల్ల 10 నుంచి 10 బస్తాలు వచ్చే మాత్రమే అవకాశం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మోడీ గారు అంటారు జై కిసాన్ జై జవాన్ అంటాడు. జై జవాన్కేమో భుజం తట్టి దగ్గరికి తీసుకుంటాడు, జై కిసాన్ అనే వాళ్ళకి భుజం కింద గన్ ఫైరింగ్ చెప్పించి కాల్పిస్తూ ఉంటాడు. రైతులు ఏం పాపం చేశారు మోడీతో అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. వివిధ రాష్ట్రాల నుంచి ఎంఎస్పి రేటు కోసం, మినిమం సపోర్ట్ ప్రైస్ మద్దతు రేటు కోసం వివిధ రాష్ట్రాల నుంచి ధర్నాలు శాంతియుతంగా చేస్తే గన్ ఫైరింగ్ తోటి ట్రాక్టర్లతోటి చంపించి 700 నుంచి 800 మందిని చంపించిన దాఖలాలు ఘనత మోడీ గారికే ఉందని చెప్పేసి నేను అంటా ఉన్నా. రైతులు భారతదేశం, స్వతంత్ర భారతదేశంలో రైతులకు బతికే హక్కు లేదా? బతకడానికి అవకాశం మీరు ఇయ్యరా? మోదీ గారితో ఏ పాపం చేశామండి మేము? మోదీ గారిని ఏనాడు కానీ ఎప్పుడు కానీ ఎంత హేళనంగా చూసినా కానీ ధర్నాల విధంగా ధర్నాలు చేసుకొని మోడీ గారిని ఇబ్బంది పెట్టిన రైతులు ఎక్కడ లేదండి. ఎందుకని చెప్పేసి మా రేవంత్ రెడ్డితో కలిసి నువ్వు మాకు యూరియా ఎందుకు ఆపుతున్నావు నువ్వు చెప్పాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. రైతు అంటే నీకు ప్రేమ ఉంటే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు KCR రైతు బీమా ఏ విధంగా ప్రవేశపెట్టారో, రైతులు చచ్చిపోతే దురదృష్టవశాత్తు చచ్చిపోతే 5 లక్షలు వారం రోజులు ఇచ్చేటట్టుగా ఏ స్కీమ్ అయితే పెట్టారో, రైతుల మీద మోదీ గారికి ప్రేమ ఉంటే నీ సెంట్రల్ గవర్నమెంట్ క్యాబినెట్లో ఆ స్కీమ్ని తెచ్చిపెట్టి దురదృష్టవశాత్తు ఒక రైతు చచ్చిపోతే 10 నుంచి 15 లక్షలు ఇచ్చే రైతు బీమా స్కీమ్ని మొదలుపెట్టు మోదీ గారు. ఇట్లాంటి నువ్వు చేయని పనులకు చేసి చూపితే రైతుల మీద నీకు ప్రేమ ఉందని చెప్పేసి మేము గ్రహించుకుంటామని చెప్పేసి రైతుల తరపున నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో ఉన్న పొలం, ఈ హైట్కు ఉండాల్సిన పొలం టోటల్గా సున్నకైపోయిందని చెప్పేసి నేను అంటా ఉన్నా. నువ్వు ఏం చేస్తున్నావో నాకైతే తెలియడం లేదు మోడీ. నువ్వు చేసిన పనులకు తీవ్రంగా నష్టపోయారు రైతులు అని చెప్పేసి నేను అంటా ఉన్నా. రైతులు అంటే ఓన్లీ ఒక వ్యవసాయం పండితేనే మాత్రమే బతకగలం, వేరే దారి లేక సచ్చినా బతికినా అదే వ్యవసాయంలో అని చెప్పేసి మేము అనుకొని ఉంటామండి. నువ్వు ఏం చేస్తున్నావో మాకైతే తెలియట్లేదు. నీ పేరులోనే ఉంది మోదీ. నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? ఎన్ అంటే నాంచుతావు, ఎం అంటే ముంచుతావు, డి అంటే దంచుతావు. నరేంద్ర మోడీ నీ పేరులోనే రైతులకు అంతం చేసే పేరు పెట్టుకొని నువ్వు పుట్టినావు. అది పక్కన పెట్టేసి రైతును ఆదుకునే ధైర్యం చూడని చెప్పేసి నేను అంటా ఉన్నా. ఇకపోతే తల తోకలేనోడు ఉన్నాడు మా తెలంగాణలో. ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఒక పనంటూ కూడా చేయట్లేదండి. ఒక నెల తప్పిన మహిళ హాస్పిటల్కు చూపించుకోవడానికి పోవాలంటే ఒక నెలకో 2 నెలలకు పోయి వస్తారండి. కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక నెలకు ఢిల్లీకి 3 సార్లు పోయి వస్తున్నారు. ఎందుకు పోయి వస్తున్నారు రేవంత్ రెడ్డి? నువ్వు రైతులకు యూరియా తెచ్చి ఇయ్యడానికి పోతున్నావా? నీ మీద ఉన్న కేసులను తప్పించడానికి మోడీ గారి కాళ్ళు పట్టుకోవడానికి పోతున్నావు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. నువ్వు మోడీ గారు కలిసి చేసిన పని వల్ల రైతులు అంతా తీవ్రంగా నష్టపోయారని చెప్పేసి నేను అంటా ఉన్నా. నువ్వు లేస్తే ఏమంటావు? పొద్దున్నే ఏదో తెలంగాణకు పొడిచినట్టు, అన్ని చేసిన పని చేసినట్టుగా పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడతావు. KCR నీ చెడ్డి తీస్తా, నీ డైర్ తీస్తా, నీ మోల్దారన్న మెళ్ళు వేసుకుంటా అని చెప్పేసి అంటావు. నువ్వు KCRకు జీతగాడివా, తెలంగాణ ముఖ్యమంత్రివా? నువ్వు ఏమంటావు? KCR చెడ్డి మీద ఉన్న ప్రేమ కాస్త రైతులకు యూరియా మీద చూపించవయా, నీకు పుణ్యం ఉంటుంది. ఈ KCR చెడ్డి తీసుడు కాదు, నువ్వు ఢిల్లీలో పోయి నరేంద్ర మోడీ చెడ్డి తీస్తావో, అతని మూలధారని మెళ్ళు వేసుకుంటావో, లేకుంటే వాళ్ళ బూట్లు నాకేమన్నా మాకు రైతుల కోసం యూరియా అన్న తెచ్చిపెట్టే నీకు పుణ్యం ఉంటుంది. ఏం చేస్తున్నావు నువ్వు? ఇంకా బీజేపీ నుంచి ఇద్దరు మహానుభావులు ఉన్నారండి. ఎవరు వాళ్ళు పేర్లు చెప్తే ఉనుకుడు స్టార్ట్ అవుతుంది. రేవంత్ రెడ్డి, నీ పేరులోనే కూడా రాష్ట్రానికి రణరంగంలో తలపించే అక్షరాలు ఉన్నాయి. నీ పేరు ఏ తల్లి పెట్టిందో కానీ తెలియదు, కానీ మహా మహా ఘోరాతి ఘోరమైన అక్షరాలు ఉన్నాయండి నీకు. ఏముంది? ఎనుముల రేవంత్ రెడ్డి, ఏ అంటే అక్కస్సు, ఆర్ అంటే రోషం, ఆర్ అంటే రణరంగం. రాష్ట్రాన్ని అక్కసుతో రోషముతో రణరంగాన్ని తలపిస్తూ ఉన్నావు. రేవంత్ రెడ్డి అనే పేరు మీద ముఖ్యమంత్రి ఎప్పటి నుంచి చేసినావో రాష్ట్రంలో ఎటువంటి పనులు జరగట్లేదు. అందుకని చెప్పేసి మా రైతుల తరపున ఒక పేర్లు చెప్తున్నామండి. ఈఆర్టీ నుంచి నీ రోడ్ రెడ్డి అని పేరు పెట్టుకో. ఈఆర్టీ నుంచి అయినా పనులని నువ్వు ఉండే సంవత్సరంలోగా మంచి పనులు చేయాలని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా. బీజేపీ నుంచి ఇద్దరు ఉన్నారండి, కిషన్ రెడ్డి, బండి సంజయ్.
కిషన్ రెడ్డి పేరేమో కిరికిరి రెడ్డి, బండి సంజయ్ పేరేమో గుండు సన్యాసి. గుండు సన్యాసి అంటాడు, ఏమంటాడు? తెలంగాణ ప్రజానికి కానీ బీజేపీ నుంచి బండి సంజయ్ నుంచి తెలంగాణ ప్రజలకు ఏ హాని వచ్చినా నేను రాజకీయ సన్యాసిని తీసుకుంటా అంటాడు. ఆ మాన్భావుడు మాట్లాడితే ఎలా ఉంటుందో తెలుసా? ముందున్నోడికి అర్థం కాదు, వెనకున్నోడికి వినరాదు. వాడు మాట్లాడేది వాడికే గుర్తుండదు. ఆ విధంగా మాట్లాడుతున్నాడు. కిషన్ రెడ్డికి బండి సంజయ్ గారికి ఒక మాట చెప్తా ఉన్నా. నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రి మద్దతు ఇచ్చి ఉన్నా, ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చి ఉన్నా, తెలంగాణ ప్రజలు బీజేపీ ఎంపీలను గెలిపించకపోతే 8 మందిని నరేంద్ర మోడీ ఢిల్లీలో ప్రధానమంత్రి అయ్యేటోడా అని చెప్పేసి నేను బండి సంజయ్, రేవంత్, కిషన్ రెడ్డి గారికి అంటా ఉన్నా. మీకు తెలియదా? 8 మంది ఎంపీలు గెలుచుకొని ఇద్దరు కేంద్ర మంత్రులు అయ్యిర్రు. రైతులు ఈ గోస పడుతున్నారు. మీ కంటికి కానరాట్లేదా? చెవులేమో గాడిద పాలు వేసుకున్నారా వినరాకుండా? గాడిద పాలు తీసేసి రైతులు ఏ గోసలు పడుతున్నారో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అని చెప్పేసి మీరు చూడట్లేరా? మీరు అన్నం ఎలా తింటున్నారు? ఏ విధంగా మీకు నిద్రలు వస్తున్నాయి? రైతన్న లేకపోతే ప్రపంచంలోనే, భారతదేశంలోనే ఎవరికి బతకడానికి ఆస్కారం లేదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా మీరు ఇద్దరు కేంద్ర మంత్రులు పోయి మీతో పాటు 6 ఎంపీలను తీసుకుపోయి కూర్చొని తెలంగాణలో ఉన్నటువంటి సమస్య యూరియా కొరతను వెంటనే తీర్చమని చెప్పేసి మీ మోడీ గారి దగ్గరకు పోయి కాళ్ళు పట్టుకొని వెంటనే తెలంగాణకు ఉన్నటువంటి అవసరాల యూరియా ఎంత మేరకు ఉందో అవి తీసుకొచ్చి నువ్వు వెంటనే అవసరాన్ని తీర్చాలని చెప్పేసి బండి సంజయ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి, కిషన్ రెడ్డి గారికి, మోదీ గారికి నేను చెప్తా ఉన్నా.